Mahesh babu గారు నాలుగు సంవత్సరాల వయసులోనే నీడ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలోకి వచ్చాడు. ఆయన మొత్తం తొమ్మిది సినిమాల్లో బాలనటుడిగా నటించాడు. mahesh babu గారు చెన్నైలో పెరిగారు. ఆయన తమిళ భాషను చాలా చక్కగా బాగా మాట్లాడతాడు. కానీ ఆయన సినిమాలకు డబ్బింగ్ మాత్రం చెప్పడు. ఆయన సినిమాలకు తమిళంలో వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్తారు. mahesh babu గారు సూపర్ స్టార్. ఆయనకి ఎంతోమంది డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. అయినా సరే ఆయన నిజ జీవితంలో చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తి. ఆయన వేరే వాళ్ళతో మాట్లాడడానికి చాలా సిగ్గుపడే వ్యక్తి. పార్టీలు, పబ్లిక్ ఈవెంట్లకు ఎక్కువ వెళ్ళరు ఆయన. mahesh babu గారు స్క్రీన్ హీరోనే కాదు, నిజ జీవితంలో కూడా హీరోనే. ఎందుకంటే ఆయనకు చాలా చారిటబుల్ ట్రస్టులు ఉన్నాయి. హాస్పిటళ్లతో కలిసి చిన్నపిల్లలకు వైద్య సహాయం ఎంతో మందికి చేశాడు. తన తండ్రి కృష్ణగారి గ్రామమైన బుర్రెపాలెంను అభివృద్ధి చేయడానికి దత్తత తీసుకున్నాడు. mahesh babu గారు అన్నీ తింటారు. ఇది తినాలి, ఇది తినకూడదని ఏముండదు, కానీ లిమిట్లో తింటారు. ఆయన రోజు జిమ్కి వెళ్ళి శరీరాన్ని ఫిట్గా ఉంచుకుంటారు. కానీ సిక్స్ ప్యాక్ని చూపించే స్టైల్కు మాత్రం దూరంగా ఉంటాడు ఆయన.